మా బావ కొత్త బండి తీసిచ్చినాడు నాకు పదో క్లాస్ పాస్ అయినందుకు.
నో ఆ పాపు నో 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 ఆ పాపు ఆ పాపు ఆ పాపు ఆ పాపు
బుద్ధుందా లేదా? బండి కడ్డం వస్తున్నారు మీరు.
యో, నాకు బుద్ధి లేనిది కాదు, బండి కంతులు కట్టక రెండు నెలలు అవుతుంది. నువ్వే పక్కన బండి తీ, ఇచ్చి పెట్టుపో.
ఏంది కంతులు కట్టలేదా? మా బావ నేను పదో క్లాసు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినందుకు కొత్త బండి తీసిచ్చిండేది. కంతులు ఎందుకు కడతాం మేము? ఏం కంతులు లేవు దీని మీద, పాండి పక్కకి.
అబ్బా, జంబం బండి చాలు కానీ మీ బావి బండి తీసుకుంది కంతులకి, క్యాష్ పెట్టి కాదు. ఊ, బాగా చెప్పినావే. ఒకసారి ఫోన్ చేసి కనుక్కో మీ బావకి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు కొద్దిగానే మత్తు ఉందా మీకు? మా బావ నాకు గిఫ్ట్ ఇచ్చిండేది, కంతులు గింతులు కట్టేది ఏంది కాదు ఇది. పక్కకి తీయండి, మా బావకు పోయి అడుక్కోపోండి మీరు, పోండి పక్కకి తీయండి.
యో దిగువా ఫస్ట్, దిగు దిగు ఫస్ట్ దిగు.
నా మాటలైనా ఫస్ట్ బీగాలు తీసుకొని
ఎంత ఏం దిగు ఫస్ట్ దిగు. ఏ
ఉండవయ్యా మా బావకు ఫోన్
పంపించే
దిగువా ఫస్ట్ చెప్తా దిగు.
చేస్తా నేను ఉండు మా బావకు ఫోన్ చేసేంత వరకు నేను బండి బండి బీగాలి ఫస్ట్
చేసుకో
ఫస్ట్ నువ్వు చేసి చేసి ఫస్ట్.
ఫస్ట్ నువ్వు ఫోన్ చేయవయ్యా
ఆ, ఏరా బాబాది?
బాబాయ్, వీళ్ళు ఎవరో బాబా పనికిమాలిన వాళ్ళు ఉన్నట్లున్నారు, రికవరీ బ్యాచ్ అంట.
వచ్చినారా వాళ్ళు <laughs> వాళ్ళు రికవర్ వాళ్ళేరా ఈఎంఐ కట్టాల బండికి.
ఆ బండి పీక్కపోయి చూస్తున్నారు బావా వీళ్ళు.
కట్టకపోతే పీక్కొని పోరారా, ఈ పీక్కపోతారు.
బావా నువ్వు రా బావా నువ్వు.
ఆ, నాకేం పట్టింది లేరా, నువ్వే ఈఎంఐ కట్టి చిడిపించుకో బండిని, <laughs> నాకేం సంబంధం లేదు.
ఏంది కంతులు నేను కట్టల్లా? బావా ఇది చీటింగ్ బావా, చీటింగ్ బావా, నాకు సంబంధం లేదు బావా, నాకు బండి ఇప్పిస్తురా బావా, వాళ్ళు పీక్కపోతున్నారు బావా.
<laughs> నాకేం సంబంధం లేదబ్బా, నువ్వు గిఫ్ట్ అడిగినా గిఫ్ట్ ఇచ్చినా అంతవరకే నా డ్యూటీ, నాకు అంతకుమించి నాకు సంబంధం లే, కంతులన్నీ నీవే.
బావా ఏంది బావా?
నా ఆయనతో మాటలు ఫస్ట్ బండి తీసుకొని పంపించే.
యో దిగువాయా ఫస్ట్ దిగు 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 ఫస్ట్ దిగు నువ్వు నీ దొంగేడు పో నువ్వు దొంగేడు పంతనేది వా ఫస్ట్ మీ బావ వచ్చి కందు కట్ట మనం.
ఏ నువ్వు కద్దుండు
ఉమ్.
చెప్తాను నువ్వు బావకి టెన్త్ పాస్ అయినాను కొత్త బండి రా అని చెప్పి బీగాలు ఇచ్చి కంతులు నాకు కట్టుకోమంటాడా బావా బావా ఇదేమైనా మోసమా బావా? అసలు నువ్వు నమ్మించి గొంతు కోసినట్లయింది నాకు, వాళ్ళ ముందర పరువు పోయింది.
లేదు లేరా అట్లా అట్లా కాదులే బంగారు కదా, నువ్వే కంతులు కట్టుకుంటే నీ శ్రమ ఫలితంతో నీ బండి బాగుంటుందని చెప్పి చేసినాలే.
నాకేం తెలియదు, నాకు బండి ఇప్పితురా నువ్వు వచ్చి.
నువ్వే కంతులు కట్టుకుని ఏమైనా చేసుకోపో, నీకు ఇంకా కావాలంటే పది బండ్లు కొనిస్తా. తిక్కనా కొడక ఏంద్రా నువ్వు తెలివి తక్కువ ఏదన్నాడు పో, నీ కంతులతో నువ్వు కొను- కొనుక్కో, ఎన్ని బండ్లు కావాలంటే అన్ని బండ్లు. గిఫ్ట్ నేను ఇస్తా అంటా నీకు.
అంటే గిఫ్ట్ నాకు ఇస్తావు, ఈఎంఐలు మాత్రం నేను కట్టుకోవాలా?
అన్- అంతే కదరా, నాకేం తిక్కబట్టింది చెప్పు నీకు బా కంతులు కట్టేదానికి గిఫ్ట్లు ఇస్తా అంట, తీసుకో నువ్వే.
అయినా నువ్వు చాలా మోసం మనిషివి బావా, నువ్వు రేపొద్దున పెళ్లి కూడా ఇట్లే చేస్తావేమో నువ్వు.
అంతేలేరా నీ పెళ్ళి కూడా ఘనంగా చేద్దాం కాకపోతే కంతులు నువ్వు కట్టుకో అంతే.